అందరికీ నమస్కారం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. చాలా మందికి అనేక అనుమానాలు ఉంటాయి. ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా మహావైభవంగా తన ఇంట్లో ఒక పండగలాగా, తన ఇంట్లో వివాహంలాగా, తన ఇంట్లో ఏదో బారసాల జరుగుతున్నట్టుగా మన వాళ్ళందరూ కూడా, పిల్లలు, పెద్దవాళ్ళు, మధ్య వయస్కులు, ఆడవాళ్ళు కూడా విశేషంగా మనకి ఈ యొక్క గణపతి నవరాత్రులు చేస్తున్నారు. చాలా విశేషం. గణపతి నవరాత్రులు చాలా విశేషంగా చెప్పబడుతుంది, విశేషంగా చేస్తున్నారు కూడా. అయితే ఇక్కడ ఒక చాలా మందికి సందేహాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సందేహాల గురించి నివృత్తి కోసమే మీ అందరి ముందుకు వచ్చాను నేను. ముఖ్యంగా స్వామి, మేము గత 5 సంవత్సరాలుగా 9 రోజులు అంటే 9 రాత్రులు స్వామివారిని పూజించి 10వ రోజు మేము ఉద్వాసన చేసుకున్నామండి. మరి ఈ సంవత్సరంలో మాకు 9 రోజులు చేసేటువంటి అవకాశం లేదు, అంటే నవరాత్రులు చేసే అవకాశం లేదు. మరి దాన్ని 3 రోజులకు కానీ కుదించుకోవచ్చునా అని అడిగేటువంటి వ్యక్తులు కొంతమంది. కొంతమంది ఏమో 9 రోజులకు కాకుండా మేము 5 రోజులు చేసుకోవచ్చునా, అంటే 5 రాత్రులు చేసుకోవచ్చునా అని కొంతమంది అడిగే ప్రయత్నం. అలాగే కొంతమంది, స్వామి మేము శని ఆది సోమవారం చేసుకొని మంగళవారం ఉద్వాసన ఎలా చేసుకోవాలి, మరి మంగళవారం చేసుకోకపోతే 5వ రోజు మళ్ళీ మేము పూజ చేసుకోవాలంటే మాకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది, కాబట్టి మేము ఏం చెయ్యాలి అనేటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి మేము ముందుకు వచ్చేసాను. అయితే ఇక్కడ స్వామివారి యొక్క వినాయక వ్రతం ఒకటే రోజు ఏకోత్సవం 9 రోజులు ఎందుకు చేస్తున్నాను అనేది చాలాసార్లు చెప్పాను. సరే, ప్రతి సంవత్సరంలో కూడా 9 రోజులు చేస్తూ ఈ సంవత్సరం 3 రోజులు కుదించడం అనేది స్వామివారి యొక్క అనుగ్రహం. అంటే 9 రోజులు కొద్దిగా అంటే పల్చబడి చేసుకున్నట్టు కాకుండా 3 రోజులు గంభీరంగా చేస్తున్నారుగా. గణపతిని మీరు పూజించడం మానేయడం లేగా, కాబట్టి ఆయన ఏమనుకోడు. మీరు తప్పకుండా 9 రోజుల ఉత్సవాన్ని 3 రోజులు జరుపుకోవచ్చును, 9 రోజుల ఉత్సవాన్ని 5 రోజులు జరుపుకోవచ్చును. దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. దానివల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. గణపతి మనల్ని రక్షిస్తాడు, అనుకూలవంతమైన ఫలితాన్ని కలిగిస్తాడు. భక్తుల్ని కాపాడేవాడే భగవంతుడు. సమస్తమైనటువంటి విఘ్నాలని పోగొట్టేటువంటి వాడే ఆ యొక్క లంబోదరుడు. కాబట్టి ఆయనని మనం కొలిసిన అంటే అంటారు కదా, పత్రము పుష్పము తోయము, 2 గరిక ముక్కలు పెట్టి 2 గరిక ముక్కలు అందరి పెట్టేసి స్వామి నమస్కారం చేస్తే చాలా సంతోషపడతాడు. ఓ చిన్న చెరుకు ముక్క పెడితే చాలా సంతోషపడతాడు. అటువంటి లంబోదరుడికి, ఏకదంతుడికి మనం మనసా వాచా కర్మణ పూజిస్తే ఇబ్బంది లేదండి. అంటే 10 సంవత్సరాలకు 9 రోజుల్ని 3 రోజులు కుదించుకోవడంలో తప్పే లేదు. మళ్ళీ వచ్చే సంవత్సరం 9 రోజులు చేసుకోవచ్చు, లేకపోతే వచ్చే సంవత్సరం 5 రోజులు చేసుకోవచ్చు, మళ్ళీ తర్వాత 9 రోజులు చేసుకోవచ్చు. అంటే సమయాన్ని బట్టి, ఆర్థికమైన పరిస్థితిని బట్టి మనం అభివృద్ధి చేసుకునే అవకాశం, దానివల్ల ఇబ్బంది లేదు. 3 రోజులు చేసుకున్నా 5 రోజులు చేసుకున్నా భక్తిగా చేయండి, చాలా ప్రశాంతంగా చేయండి, అరమరికలు లేకుండా, కులమతాలకు అతీతంగా ప్రశాంతంగా మీరు ఈ కార్యక్రమాన్ని చేసుకోండి. చాలా మంచి ప్రయోజనం ఉంటుంది, దానిలో ఎటువంటి సందేహం లేదనే విషయాన్ని గుర్తించి. శనివారం నవరాత్రి వచ్చిందండి, మరి ఆది సోమ 3 రోజులు అయిపోయింది, మంగళవారం ఎలా మేము స్వామివారిని తీయొచ్చునా అని అడిగితే, సోమవారం సాయంకాలం అంటే సూర్యాస్తమయానికి ముందే, మీరు సూర్యాస్తమయానికి ముందే బొజ్జేని అంటే ఉదయం పూజ చేస్తారుగా, ఒకవేళ ఉదయం పూజ చేసే ఆచారం లేకపోతే మీరు ఉద్వాసన చెప్పేటప్పుడు అంటే సోమవారం రోజున ఉదయం, సోమవారం రోజున ఉదయం పూజ చేయండి, ఉద్వాసన చెప్పండి. లేదు సాయంకాల సమయంలో సూర్యాస్తమయానికి ముందు స్వామివారికి ఉద్వాసన పూజ చేసి, అంటే యజ్ఞేన యజ్ఞమైజంత దేవా స్థాని ధర్మాన్ని ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానసంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవా యథాస్థానం ప్రవేశయామి శ్రీ మహాగణాధిపతి నమః యథాస్థానం ప్రవేశయామి ఆ మంత్రం చెప్పుకోండి, తప్పకుండా స్వామివారి అనుగ్రహం ఉంటుంది. అలా చెప్పుకున్న తర్వాత మనం స్వామివారిని ఉద్వాసం చెప్పేసి మర్నాడు మంగళవారం రోజున మీరు తప్పకుండా ఊరేగింపుగా స్వామివారిని జల నిమజ్జనం చేయవచ్చు. దానికి ఎటువంటి దోషము లేదు, దాని గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. చాలా మంచి శుభయోగమే కలుగుతుంది. అందులో మీకు ఆనందకరమైన స్వామివారి కృపా కటాక్షాలు పొందుకుంటారు, సందేహపడకండి. ఇది మీ యొక్క అనుమానాలు తీర్చినటువంటి సమాధాన ప్రక్రియ. మళ్ళొక్క ధర్మ సందేహంతో మీ అందరూ ముందుకు రండి. మీ సందేహాలకి ఈ విధంగా వీడియో చేసి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. శుభమస్తు. నమస్కారం. ప్రేమతో మీ కిరణ్ శర్మ.